ఏటీఎంల నుంచి రెగ్యులర్గా మనీ విత్డ్రా చేసేవారికి alert. Reserve bank of India రెండు ముఖ్యమైన అప్డేట్స్ ఇచ్చింది. ఏటీఎంల నుంచి వన్ హండ్రెడ్ రూపీస్ రెండు వందల నుంచి చిన్న విలువ కలిగిన నోట్లను ప్రజలు సులభంగా పొందేలా ఆర్బీఐ కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడు మే ఒకటి ఇతర బ్యాంకుల ఏటీఎంల నుంచి మనీ డ్రా చేస్తే ఎక్కువ ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. కొత్త రూల్స్తో రాబోతున్న మార్పులేవో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన బ్యాంకులు, ఏటీఎం ఆపరేటర్లకు ఆర్బీఐ కొత్త సూచనలు చేసింది. ఏటీఎంలలో క్రమం తప్పకుండా వంద నోట్లను, రెండు వందల నోట్లను ఉంచాలని చెప్పింది. రూల్ ప్రకారం రెండు వేల ఇరవై సెప్టెంబర్ ముప్పై తారీఖు నాటికి అన్ని ఏటీఎంలలో కనీసం డెబ్బై ఐదు శాతం కనీసం ఒక క్యాసెట్ వంద రూపాయల నోట్లు లేదా రెండు వందల రూపాయల నోట్లతో నిండి ఉండాలి. రెండు వేల ఇరవై మార్చి ముప్పై నాటికి భారతదేశం అంతటా ఏటీఎంలలో తొంభై శాతానికి పెరగాలి. ఈ మార్పుతో ప్రజలు ఏటీఎంల నుంచి చిన్న నోట్లు రిసీవ్ చేసుకోవచ్చు. దీంతో చిల్లర సమస్యలు తీరుతాయి. మనం ఏటీఎం నుంచి మనీ విత్డ్రా చేసినప్పుడు ఎక్కువ సందర్భాల్లో పెద్ద నోట్లే వస్తాయి. వంద రూపాయలు, రెండు వందల రూపాయల నోట్లు చాలా అరుదుగా కనిపిస్తాయి. తక్కువ స్పేస్లో ఎక్కువ మనీ పెట్టవచ్చు కాబట్టే బ్యాంకులు పెద్ద నోట్లకు ప్రాధాన్యమిస్తాయి. అయితే ఆర్బీఐ తీసుకున్న తాజా నిర్ణయంతో ఇకపై ఈ సమస్య ఉండకపోవచ్చు. వైట్ లేబుల్ ఏటీఎంలు అనేవి బ్యాంకులు కాకుండా ప్రైవేట్ కంపెనీలు లేదా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు ఏర్పాటు చేస్తాయి. అవి బ్యాంక్ ఏటీఎంల మాదిరిగానే పనిచేస్తాయి. డెబిట్ లేదా క్రెడిట్ కార్డుతో వీటి నుంచి క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు, బ్యాలెన్స్ చెక్ చేయవచ్చు, ఇతర అన్ని రకాల సర్వీసులు పొందవచ్చు. ఆర్బీఐ కొత్త నియమాలు ఈ ఏటీఎంలకు కూడా వర్తిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు మే వన్ నుంచి ఏటీఎం ఛార్జీలు పెరగనున్నాయి. ఒక నెలలో ఫ్రీ ట్రాన్సాక్షన్లు పూర్తయ్యాక చేసే విత్డ్రాపై విధించే ఛార్జీ రెండు రూపాయలకు పెరుగుతుందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఇంతకు ముందు అదనంగా చేసే విత్డ్రా ట్రాన్సాక్షన్లకు ఇరవై ఒక్క రూపాయి ఛార్జీ వసూలు చేసేవారు. ఇప్పుడు ఈ మొత్తం ఇరవై మూడు రూపాయలకు పెరిగింది. అందరిపీ సొంత బ్యాంకు ఏటీఎంలలో నెలకు ఐదు ఫ్రీ ట్రాన్సాక్షన్లు ఉంటాయి. క్యాష్ విత్డ్రాతో పాటు బ్యాలెన్స్ చెక్ చేయడం వంటివి కూడా ట్రాన్సాక్షన్లుగా పరిగణిస్తారు. ఇతర బ్యాంకుల ఏటీఎంలో అయితే మెట్రో సిటీలలో మూడు ఫ్రీ ట్రాన్సాక్షన్లు ఉంటాయి. ఇతర ప్రాంతాల్లో ఐదు ఉచిత ట్రాన్సాక్షన్లు లభిస్తాయి. ఈ లిమిట్ దాటిన తర్వాత అదనంగా చేసే ప్రతి ట్రాన్సాక్షన్కి ఇరవై మూడు రూపాయలు ఛార్జీ చెల్లించాలి.